ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారకి వచ్చిన తర్వాత ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అధికారంకి వచ్చిన మా ప్రభుత్వం ప్రజలపై ఎటువంటి విద్యుత్ ఛార్జీలు పెంపు ఉండదు అని మన పార్టీకి విమర్శిస్తూ కరెంటు ఛార్జీలు మనం పెంచినట్టుగా అతను మాట్లాడిన వైనం మనందరికీ తెలుసు మరి అధికారంకి వచ్చి ఇంకా ఆరు నెలలు కూడా పూర్తి కాకముందే వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ వాగ్దానాల్లో ఏది అమలు చేయకుండా విద్యుత్ ఛార్జీల్ని ఆరు నెలల్లోనే పెంచడం అన్నది స్టార్ట్ చేశారు బా ప్రారంభించారు ఇది ప్రజల మీద అధిక భారం వేసి ప్రజలకు అనేక రకాల ఇబ్బంది ఉన్నటువంటి విద్యుత్ ఛార్జీలు పెంచిన విద్యుత్ ఛార్జీలన్నీ తగ్గించాలని యథాస్థితికి తీసుకురావాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ ప్రజల తరఫున డిమాండ్ చేస్తుంది మరి మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం ఈ రాష్ట్రం అంతా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో పెంచిన విద్యుత్ ఛార్జీలకు తగ్గించాలని డిమాండ్ చేస్తూ మరి నిరసన అనేవి పెద్ద ఎత్తున చేసి ప్రజల తాలూకా ఆలోచనల మేరకు మరి ర్యాలీలు అన్నవి చేయాల్సిన అవసరం ఉంది అది రేపు ఇరవై ఏడవ తారీఖున ప్రతి నియోజకవర్గంలో కూడా పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పునః తగ్గించాలి అలాగే వినియోగదారులకు అందుబాటులో ధరలు ఉండాలని చెప్పి మా నాయకుడు చెప్పినటువంటి దానికి అనుగుణంగా మేమంతా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులన్నీ కలిసి ప్రజలు ఇతర మరి వ్యాపారస్తులు విద్యార్థులు అన్నీ ఇది ఒక ప్రతి ఒక్క కుటుంబానికి సంబంధించిన సమస్య విద్యుత్ అన్నది ఏ ఒక్కరికో సంబంధించినది కాదు మరి ఇప్పుడున్నటువంటి ఈ పెనుభారం వేయడానికి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు కనుక ప్రజల తరఫున వైఎస్ఆర్ పార్టీ ఈ పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని మరి మేము కోరుతున్నాం ఆయా నియోజకవర్గాల్లో ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ శ్రేణులన్నీ కలిసి ప్రజలతో స్వచ్ఛందంగా ఎవరైతే మనకు కలిసి వస్తారో వాళ్ళతో పాటు ర్యాలీలుగా చేసి అక్కడ ఉన్నటువంటి విద్యుత్ కార్యాలయాల్లో మా రిప్రజెంటేషన్ ప్రజల తరఫున ఇవ్వాలని దానికి అనుగుణంగా రేపు ఇరవై ఏడు ర్యాలీని విజయవంతం చేయాలని మా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులకి వ్యాపార వర్ధ వర్తకులకు వ్యాపారులకు విద్యార్థులకు రైతులకు అన్ని వర్గాల ప్రజలకి ఎవరైతే ఈ భారం మొగిలేక ఇబ్బంది పడుతున్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ఈ నిరసన ర్యాలీలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను